అందరికీ నమస్కారం. ప్రతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్యానల్ ఇన్స్పెక్షన్ టీమ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది ప్రైమరీ అండ్ హై స్కూల్కి. ఇప్పుడు ప్రైమరీ ఇన్స్పెక్షన్ teams ఏమేమి అబ్జర్వ్ చేస్తే స్కూల్స్కి వచ్చి వాటికి సంబంధించిన అంశాలన్నీ కూడా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఫస్ట్ ప్యానల్ ఇన్స్పెక్షన్ వాళ్ళు జనరల్ పర్టికులర్స్ రాసుకుంటారు. డే టు టైం విజిట్ రాసుకొని name of the inspecting officer, designation, district, mandal ఇవన్నీ నార్మల్ డీటెయిల్స్ రాసుకున్న తర్వాత total enrolment, present, absent, M D M taken, ఇలా టూ పేర్స్ యూనిఫామ్ సంబంధించింది, అలా all prescribe text book supply to all the students, yes or no, ఇట్లా జనరల్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే total number of teachers on roll, number of teachers present, number of teachers absent, ఇది కూడా డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే flagship programmes, P M Poshan, M D M ఇది very good, satisfactory, to be improved. ఈ విధంగా మరి శానిటేషన్ కూడా చెక్ చేస్తారు. వన మహోత్సవం ఎలా ఉంది, గుడ్ శానిటరీ సాటిస్ఫాక్టరీయా, టు బి ఇంప్రూవ్డ్. అలాగే school safety, student health, promotion of science activities, promotion of sports activities, co curricular activities, vocational education, F L N ఎట్లా ఉంది అంటే ఎఫ్ఎల్ఎన్కి సంబంధించి తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ ఈ మూడుకి సంబంధించిన ప్రిపరేషన్ ఎలా ఉంది, ఎఫ్ఎల్ఎన్కి సంబంధించిన వర్క్ బుక్స్ కానీ తర్వాత వాటి పీరియడ్ ప్లాన్ కానీ ఇవన్నీ ఫాలో అవుతున్నారా లేరా అని కూడా ఈ ఎఫ్ఎల్ఎన్ సంబంధించి కూడా ఎట్లా ఉందనేది కూడా మరి చూస్తారు. అలాగే ఎల్ఐపి అంటే ఈ లిప్ అనేది హై స్కూల్ సంబంధించింది. అలాగే ఏఐ సంబంధించిన ఏఎక్స్ఎల్ కూడా మరి వాడమని చెప్పారు. సరే, కొన్ని స్కూల్లో వాడుతున్నారు, కొన్ని స్కూల్లో ఆల్రెడీ గవర్నమెంటే ల్యాబ్ లాగా అంటే కంప్యూటర్ ల్యాబ్ లాగా ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నది. మరి ఏఎక్స్ఎల్ వాడుతున్నారా వాడతలేరా, డిజిటల్ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, whether work books for classes one to fifth are given to all students, work books for class one to fifth are being corrected by teachers regularly, అంటే వర్క్ బుక్స్ కరెక్షన్ అనేది జరుగుతుందా లేదా, తర్వాత whether notebooks are given to all students, notebooks ఇవ్వడం జరిగిందా, Abhyasa Deepikas are given to అంటే ఇది టెన్త్ క్లాస్ సంబంధించినవి, whether parents teacher meeting P T M జరుగుతుందా జరగట్లేదా, whether stock register being maintained for all the items purchased in the school, మరి స్టాక్ రిజిస్టర్ సంబంధించి అప్డేషన్ కరెక్ట్గా ఉందా లేదా, whether spot assessment is being done by every teacher, తర్వాత whether the headmaster is observing class room teaching. ఇట్లా పూర్తిగా హెడ్ మాస్టర్ కూడా అబ్జర్వేషన్ అయితే చేయాలి ప్రతి బడిలో, అక్కడ అది కూడా జరుగుతుందా అనేది కూడా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. Whether the mandal education officer has visited the school every month, ప్రతి నెలకు ఒకసారి ఎంఈఓ అలాగే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ విజిటెడ్ చేసిండా చేయలేదా, observation of the inspecting officer. మామూలుగా అయితే ప్రైమరీకి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ఒక ఇద్దరు ఎస్జిటీలను తీసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఇవన్నీ కూడా చెక్ చేసి రిపోర్ట్స్ మాత్రం ఈ ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆన్లైన్లో కూడా మనం ఎంటర్ చేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎనీ స్పెసిఫిక్ అబ్జర్వేషన్ ఇవన్నీ ఉంటే మాత్రం ఇవి వాటికి సంబంధించి ఆ స్కూల్కి సంబంధించిన లోపాలున్నా లేకపోతే మంచి ఉన్నా చెడు ఉన్నా అది డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే లాంగ్వేజ్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ సంబంధించి ప్రతి టీచరు మరి పూర్తిగా ఒక రోజు మొత్తం ఉండడం కానీ ఒక హాఫ్ డే అయితే కంపల్సరీగా ఈ మానిటరింగ్ టీం అయితే ఉంటుంది. ఉండి అక్కడ క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ కూడా చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు లాంగ్వేజ్ సబ్జెక్ట్ అంటే తెలుగు, ఇంగ్లీషు వీటికి సంబంధించి name of the teacher, Urdu అయితే ఉర్దూ, సబ్జెక్టు టాట్ ఏ సబ్జెక్ట్ చెప్పడం జరిగింది, class taken, medium, lesson taught, number of students, number of student present, దీనికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం రాసుకొని observation of class room teaching, ఆ క్లాస్ రూమ్ టీచింగ్ ఎట్లా ఉంది, whether teacher is teaching for multiple grades for single class అంటే multi grade multi classes maintain చేస్తున్నాడా, తర్వాత ఈ సింగిల్ క్లాస్కు చెప్పడం జరిగిందా అనేది చూడడం జరుగుతుంది. వాటికి సంబంధించి మొత్తం డిఫ్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. Planning of lesson keeping in view the general and specific objectives and teaching languages, వాటికి సంబంధించి ఆ ఆబ్జెక్టివ్ను మరి ఆ లెసన్కు సంబంధించిన ఆబ్జెక్టివ్ను అచీవ్ చేయడానికి అతను ప్లాన్ చేయడం జరిగిందా. Methods and techniques used by the teachers for teaching and their suitability, దానికి అనుకూలంగా మరి టీచింగ్ మెథడ్స్ వాడాడా ఆ పాఠ్యాంశానికి అనుకూలంగా. Whether the teacher has prepare T L M and use T L M effectively in class room transaction, అసలు తయారు చేసిండా ఫస్ట్, ఒకవేళ తయారు చేస్తే దాన్ని యూజ్ చేసిండా. Whether students are engaged in usage of T L M, T L M తోటే ఒక క్లాస్ని ఎంగేజ్ చేయడం జరిగింది. ఒకవేళ మల్టీగ్రేడ్ అయితే ఒక క్లాస్కు టీఎల్ఎం ద్వారా ఎంగేజ్ చేయాలి, అలా చేయడం జరిగిందా. Whether the technique of questioning is proper, మామూలుగా పిల్లలకు పాఠ్యాంశం చెప్పేటప్పుడు మధ్యలో మధ్యలో చాలా మనం క్వశ్చన్స్ ద్వారా మనం విద్యార్థులలో ఎంత సామర్థ్యం అంటే ఎంతవరకు అర్థం చేసుకున్నారు అనేది మనం తర్వాత ఆ పాఠ్యాంశాన్ని అర్థం చేయించడానికి అనేక క్వశ్చన్స్ అయితే అవసరం, మరి అవి ప్రాపర్గా వేయడం జరిగిందా. Supervision of class work, class work మరి హోంవర్క్ కానీ అవన్నీ క్లియర్గా చెక్ చేయడం జరుగుతుందా. Acquaintance of the teacher with the latest developments in the language, అంటే భాషలో ఇప్పుడు తెలుగు అంటే మా మాతృభాష, ఇంగ్లీష్లో వీటికి సంబంధించిన అవగాహన అంటే లాంగ్వేజ్లో వస్తున్న మార్పులు కానీ ఆ లాంగ్వేజ్ మీద పట్టు ఉన్నదా లేదా. Command of the teacher over both spoken and written language, మరి రాయడంలో మరి మాట్లాడడంలో మరి కమాండ్ ఉందా లాంగ్వేజ్ మీద. The accent and pronunciation of the teacher, teacher యొక్క యాక్సెంట్ ఎట్లా ఉంది, ప్రొనౌన్సియేషన్ ఎట్లా ఉంది అంటే ఖచ్చితంగా ప్రతి టీచర్ ఇంగ్లీష్ అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంగ్లీషు మీడియం నడుపుతున్నప్పుడు ఇంగ్లీష్లో చెప్పినప్పుడు ఖచ్చితంగా అతను ఎలా ఉందో కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. The teacher possesses creative ability, whether opportunities are provided to pupils for creative type of work. విద్యార్థులకు ఒక విధంగా మనం ఒక ఫెసిలిటేటర్గా వాళ్ళను వర్క్ అంటే క్రియేటివ్గా వాళ్ళంతట వాళ్ళే ఆ బోధనాభ్యసన ప్రక్రియలో భాగస్వామ్యం అయ్యేటట్టు ఏమైనా చేయడం జరిగిందా. అలా is the teacher keeping a view the weak and bright pupils while teaching, అంటే టీచరు వీక్ స్టూడెంట్ ఉంటాడు, బ్రైట్ స్టూడెంట్ ఉంటాడు, ఎవరి మీద కాన్స కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది, ఎలా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, ఇద్దరిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాడు, అన్ని రకాల విద్యార్థులను వివిధ స్థాయిలలో ఉన్న విద్యార్థులను బ్యాలెన్స్ చేయడం జరుగుతుందా అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. Capacity of the teacher to build up the lesson based on the response of the pupils. విద్యార్థుల రెస్పాన్స్ బట్టి ఆ టీచరు ఆ పాఠ్యాంశాన్ని బోధించడం జరుగుతుందా అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. Whether concepts are made clear, is listening practice given, ఇవన్నీ కూడా మామూలు ఈ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పాఠ్యాంశాన్ని బోధనాభ్యసన ప్రక్రియలలో విద్యార్థులు నిమగ్నమయ్యేటట్టుగా, కాన్సెప్ట్ను అవగాహన చేయించేటట్టుగా మరి పీరియడ్ ప్లాన్ తయారు చేయాలి. ఆల్రెడీ మనకు పీరియడ్ ప్లాన్ బుక్ ఇవ్వడం జరిగింది కాబట్టి దాంట్లో చూసుకుంటునైనా మరి ఇదైతే అన్నీ కూడా ఫాలో అయితే కావాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా అవే. Are pupils given training to develop correct habits of speech, what are the opportunities provided for developing the vocabulary of the students, అంటే ఇంగ్లీష్ సంబంధించి కానీ తెలుగు కానీ ఆ వొకాబులరీ డెవలప్మెంట్ కానీ, తర్వాత విద్యార్థి లెర్నింగ్ హ్యాబిట్స్ ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయడం జరిగింది, whether teacher pays attention to the correction of grammatical errors made by the pupils in speech and writing, అంటే వర్క్ బుక్లో రైటింగ్లో కానీ తర్వాత మాట్లాడేటప్పుడు కానీ ఈ గ్రామటికల్ ఎర్రర్స్ని కరెక్ట్ కరెక్షన్ చేయడం జరుగుతుందా, scrutiny of written work and composition, is the syllabus covered in time as per plan, ఇవన్నీ కూడా lesson plans, are the lesson plans maintained up to date, whether the lesson plan are according to evaluation approach, మరి లెసన్ ప్లాన్లు దాని ప్రకారమే ఉన్నాయా, number of test conducted, corrected and marks awarded, ఎన్ని టెస్టులు చేయడం పెట్టడం జరిగింది, whether progress cards issued to the pupils as per schedule, number of students can read and write in the concern language, number of students can speak fluently in the concerned subject, any other remarks, అంటే విద్యార్థులు ఎంతమంది విద్యార్థులు ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పర్ఫెక్ట్ ఉన్నారు, లేకపోతే తెలుగు లాంగ్వేజ్లో రాయడంలో మరి చదవడంలో, guidance given to the teacher, space for remarks written. ఇక్కడ మానిటరింగ్ చేసిన తర్వాత అక్కడ టీచర్ యొక్క లోపాన్ని బట్టి మరి ఏమైనా లోపాలు ఉన్నా లేకపోతే ఇంకేమైనా అప్రిషియేషన్ ఉన్నా అక్కడ మన గైడెన్స్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మ్యాథమెటిక్స్ సంబంధించి కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్స్ ఆఫ్ the teacher, ఇక్కడ డీటెయిల్స్ మొత్తం రాసుకోవాల్సిన అవసరం ఉండదు. సేమ్ ఇక్కడ observation of class room teaching, పూర్తిగా ఆ మ్యాథ్స్ ఏదైనా టాపిక్ చెప్తున్నప్పుడు అబ్జర్వ్ చేయాలి. How the teacher is teaching for multiple grades, planning of lesson ఎట్లుంది, method and techniques used by teacher for teaching and their suitability, whether the teacher has prepare T L M, same దానికి సంబంధించి ఎలా అయితే తెలుగులో ఉన్నాయో ఇవి కూడా అలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా ఉంటాయి. Whether students are engaged in uses of T L M, whether the technique of questioning is proper, supervision of class work, whether the teacher possess creative ability, is the teacher keeping in view the weak and bright pupils while teaching, capacity of the teacher to build up the lesson based on the response of the people, whether concepts are made clear, Whether teacher is teaching in English for English medium students, అంటే ఇప్పుడు మ్యాథమెటిక్స్ అయినా ఇంగ్లీష్ మీడియంలో మరి చెప్పడం జరుగుతుందా. Reasons for teaching in Telugu by the teacher, ఇక్కడ మరి ఒకవేళ తెలుగులో బోధించినట్టయితే ఇంగ్లీష్ మీడియం మ్యాథ్స్ చెప్తూ తెలుగులో చెప్పినట్టయితే అసలు ఏంది, what is the reason అనేది కూడా ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి టీచర్స్ ఇంగ్లీష్లో చెప్పాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. Command of the teacher over both spoken and written language, scrutiny of written work, is the syllabus covered in time as per as per plan, lesson plans, number of test conducted, same ఇవి ఇంతకుముందు మనకు తెలుగులో ఉన్నట్టే. Number of students can do only additions, subtractions, number of students can only addition, subtraction and multiplication. ఎవరెవరు ఎంత అక్కడ లాంగ్వేజ్లో అక్కడ ఎంత ఎవరు ఎంతమంది పర్ఫెక్షన్ ఉన్నారు, ఇక్కడ కూడా మనం ప్రతి విద్యార్థిని కూడా మనం ఇక్కడ అసెస్ చేసి వాళ్ళు రాయడం జరుగుతుంది. కాబట్టి మనం విద్యార్థులను ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్ సంబంధించిన అన్ని అంశాల్లో కూడా వాళ్ళను పర్ఫెక్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది మానిటరింగ్ టీమ్స్ వచ్చి అబ్జర్వ్ చేసే అంశాలు. మరి అలాగే హై స్కూల్లో teachers, high school monitoring team ఎలాంటి అబ్జర్వ్ చేస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అందరూ కూడా దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈ ప్యానెల్ ఇన్స్పెక్షన్ టీమ్స్ రాష్ట్ర వ్యాప్తంగా నియమించడం జరిగింది. ఇవి రెడీగా ఉన్నాయి కాబట్టి టీచర్లు ఫిబ్రవరి నెలలో ఈ మానిటరింగ్ అయితే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి టీచర్ కూడా వీటిని దృష్టిలో ఉంచుకొని ప్రతి పాఠశాలలో సంసిద్ధత కావాల్సిందిగా విజ్ఞప్తి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will clarify your doubts. Thank you.